ఉగాది తర్వాత వచ్చే పండుగలలో మొదటి పండుగ అయిన తొలి ఏకాదశి వేడుకలను బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో శ్రీ సత్య సాంబశివ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అదేవిధంగా విశ్వనాథ స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తహసీల్దార్ రోడ్డులోని శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉగాది తర్వాత వచ్చే పండుగలలో మొదటి పండుగ అయిన తొలి ఏకాదశి వేడుకలను బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో శ్రీ సత్య సాంబశివ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అదేవిధంగా విశ్వనాథ స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తహసీల్దార్ రోడ్డులోని శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకాలంలో వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు స్వయంగా స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించి తమ అశ్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా సామూహికంగా శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు సోమ శ్రీశైలం, దైవశెట్టి సోమయ్య, యామ వెంకటేశ్వర్లు, బ్రాహ్మణులపల్లి దేవిదత్తు, బ్రాహ్మణులపల్లి బ్రహ్మయ్య, కనకరత్నం, జగదీశ్వరి, దేవాలయం మేనేజర్ బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.